ఎక్కడైతే బస్సు ప్రమాదం జరిగిందో అదే ఫీర్జా కూడా ఇది. ఇది చేవెళ్ల మండలంలోకి వస్తుంది. అక్కడ కరెక్ట్గా ఇదే స్పాట్లో ఇన్సిడెంట్ అయినటువంటి పరిస్థితి. ఎదురుగుండా వస్తున్నటువంటి టిప్పరు, దాంట్లో కంకర పాతిక టన్నులు, ఇరవై ఐదు టన్నుల కంకర ఉన్నటువంటి దొడ్డు కంకర ఉన్నటువంటి టిప్పర్ అది, ట్వెల్వ్ టైర్స్ వెహికల్ అది. సో ఎదురుగుండా వస్తున్నటువంటి బస్సుని దాని ముందు ఏంటంటే ఏదైతే టిప్పర్ వస్తుందో ఆ టిప్పర్ కంటే ముందు ఒక టూ వీలర్ వస్తుందని చెప్తున్నారు. ఆ టూ వీలర్ని తప్పించబోయి జస్ట్ రైట్కి వచ్చి రైట్లో దాని వేలో వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సుని ఢీకొనిందని చెప్తున్నారు. సో అలా ఢీకొన్నటువంటి బస్సుని కొంత దూరం పాటు అది అలా మూవ్ చేసుకుంటూ వచ్చింది. ఎందుకంటే బలంగా ఉంది టిప్పర్, చాలా స్ట్రాంగ్ ఉన్నటువంటి కొత్త టిప్పర్ అది, టీజీ రిజిస్ట్రేషన్ ఉంది దానికి. సో అంటే కొత్త బండి అనమాట. సో ఆ బండి గట్టిగా డాష్ ఇచ్చేసరికి పక్కకు వెళ్ళిపోయి బస్సు కంప్లీట్ గా ఇటు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒకసారి చూడండి బస్సు ఎంత దారుణంగా ఇన్సిడెంట్ అయిందనేది మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. మొత్తం ఆ కంకర అంతా కూడా దీని లోపల పడిపోయింది. ఎంత కంకర పడిపోయిందంటే దాదాపు ట్వంటీ ఫైవ్ టన్స్ కంకర ఉందంటే ఆల్మోస్ట్ ట్వంటీ టన్స్ కంకర బస్సులో పడిపోయినటువంటి పరిస్థితి. అంటే బస్సులో బస్సులో ఉన్నటువంటి మనుషుల మీద పడిపోయింది. చాలా వరకు అది క్లోజ్ అయిపోయినటువంటి పరిస్థితి, మనుషులందరూ కూడా లోపలే ఉండిపోయినటువంటి సిచ్యుయేషన్. ఏ ఒక్క పార్ట్ కూడా అసలు బస్సులో లేదు, పనికొచ్చేదానికి ఏ పార్టు లేనట్టు అయిపోయింది. వెనకాల కేవలం ఒక మూడు నాలుగు రోజులో ఉన్నటువంటి సీట్స్ మాత్రమే కొంచెం బెటర్గా ఉన్నాయి. అంటే సో వాళ్లే సేవ్ అయినటువంటి సిచ్యుయేషన్. నాలుగు నలభై ఐదుకి బస్సు అక్కడ బయలుదేరింది డిపో నుంచి, తాండూరులో బయలుదేరి సిక్స్ ఫార్టీ ఆరు నలభై ఆ సమయంలో ఎక్కడైతే ఇన్సిడెంట్ అయిందో యాక్సిడెంట్ ఆ స్పాట్కి చేరుకునేసరికి ఆ సమయం ఏంటంటే టూ అవర్స్ తర్వాత చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారని చెప్తున్నారు ఈ బస్సులో. తర్వాత ఒక పాప, చిన్న పాప, మంత్స్ బేబీ కూడా ఉంది. ఆ వాళ్ళ మదర్ ఇలా పొత్తిళ్లలో పట్టుకొని ఆ పాపని చిన్న చిన్నప్పుడు పసిపిల్లల్ని పట్టుకుంటారు కదా, చిన్న పరుపు లాంటి దాంట్లో పెట్టేసి వాళ్ళకి గాలి ఆడకుండా పెట్టి పట్టుకుంటారు, అలాంటి దాంట్లో పట్టుకొని అలాగే ఆవిడ కూడా పాపతో పాటు చనిపోయింది. ఆ పాప కూడా చాలా చిన్న పాప, చూస్తుంటే బాధ అనిపిస్తుంది. డ్రైవర్ కూడా చనిపోయాడు. అలాగే లోపల ఉన్నటువంటి కండక్టర్ వీళ్ళు కొంచెం తీవ్ర గాయాలయ్యాయని తెలుస్తుంది. తర్వాత టిప్పర్ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో అతను కూడా చనిపోయాడు. ఈ బస్సు నడిపేటువంటి డ్రైవరు గతంలో అనంతగిరి ఏరియాలో బస్సు ఇన్సిడెంట్ యాక్సిడెంట్ అయింది, బస్సు పైనుంచి కొండల మీద నుంచి పడిపోయింది. అప్పుడు కూడా ఇదే డ్రైవర్ అట, ఆ బస్సును కూడా ఇదే డ్రైవర్ నడిపాడు. మళ్ళీ ఇప్పుడు ఈ బస్సుకి ఇంత పెద్ద యాక్సిడెంట్కి ఇదే డ్రైవర్ కారణం అయ్యాడు. తను కూడా చనిపోయాడు అనుకోండి. కొంచెం నిర్లక్ష్యంగా ఉండటం వల్లనే, ఎందుకంటే రెండు ఈ వెహికల్ ఆ వెహికల్ టూ వెహికల్స్ కూడా చాలా స్పీడ్తో ఉన్నాయని చెప్తున్నారు. సో అసలు ఏ పార్ట్ పనికి రాకుండా ఈ మిషన్స్ పెట్టి కట్ చేసి బయటకు తీసినటువంటి సిచ్యుయేషన్. చాలా ఈ కంకర వచ్చి దాని మీద పడ్డం వల్లనే ఇంత పెద్ద ప్రమాదం. మొత్తం ఆ టిప్పర్ అంతా వచ్చి దీని మీదకి ఎక్కేసింది అనమాట కంప్లీట్ గా. బస్సు నంబర్ చూడండి ఒక్కసారి, ఫ్రంట్ నుంచి చూపిస్తాను చూడండి. Bus number T S thirty four T A six three five four six three five four nine total. నేను ఇందాక చెప్పాను కదా మీకు, బస్సు నెంబరు నైన్ టోటల్, దాని నెంబర్ కూడా నైన్ టోటలే, టిప్పర్ నెంబర్ కూడా తొమ్మిది. చాలా అదృష్ట సంఖ్యగా భావిస్తుంటాము. తొమ్మిది కోసం లక్షలు ఖర్చు పెట్టి ఆర్టీ ఆఫీసులో నంబర్ని తీసుకుంటుంటారు. బట్ ఈ రెండిటికి అనుకోకుండా నైన్ నెంబర్ వచ్చినట్టుంది. బట్ ఆ నైన్ నెంబరు ఈ రెండు నా బస్సులకి ఈ రోజు యాక్సిడెంట్ కి నైన్ నెంబర్ కూడా కారణం అన్నట్లు అయిపోయింది పరిస్థితి. ఇక్కడ స్థానికులు దాని మీద కూడా చర్చించుకుంటున్నటువంటి సిచ్యుయేషన్ ఉంది. ఇక్కడ రోడ్డు పైన ఒక పెద్ద గుంత ఉంది. ఆ గుంతను కూడా ఇప్పుడు మీకు చూపిస్తా. ఆ గుంత వల్ల కూడా ఈ యాక్సిడెంట్ కి ఒక రీజన్ అని చెప్పేసి చెప్తున్నారు. ఆ గుంత కూడాను ఇదే. ఆ గుంత చూడండి ఎట్లా ఉందో గుంత కూడాను. నెక్స్ట్ మీకు ఆ పక్కనే ఉన్నటువంటి టిప్పర్ని కూడా చూపిస్తాను. యాక్చువల్ ఇందాకైతే టిప్పరు ఆ దాని పక్కకే ఉంది, బస్ పక్కకే. ఇప్పుడు తీసేశారనమాట. అంటే బాడీస్ తీసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి టిప్పర్ని పక్కకు పెట్టారు. ఆ టిప్పర్ దగ్గరికి కూడా ఇప్పుడు వెళ్దాం మనం. మొత్తం స్థానికులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునలే ఇది అంతటికి కారణం అని. ఎందుకంటే రోడ్డు విస్తరణ చేయటానికి అన్ని రకాలుగా శాంక్షన్స్ అయినప్పటికీ కూడా ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో చెట్లు నరకడానికి వీల్లేదని చెప్పేసి కేసులు వేయటము, కోర్టుల్లో అది సంవత్సరాల తరబడి నడవడం వల్లనే ఇంత ప్రాబ్లం అయింది. ఇవాళ ఇంతమంది చనిపోవడానికి కారణం కూడా రోడ్డు వెడల్పు కాకపోవటం, రోడ్డు వెడల్పు కాకపోవడానికి కారణం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. సో ఇవన్నీ కూడా ఒకదానికి ఒకదానికి ఒకటి లింక్ ఉన్నాయి. రోడ్డు బాగలేకపోవటం, గత కొన్నేళ్ల బట్టి రోడ్డు విస్తరణ జరగలేదు. ఇదిగోండి టిప్పర్ చూడండి ఒక్కసారి. ఆ టిప్పర్ బండి ఇందాక నేను చెప్పాను కదా నెంబర్ చూడండి అని, T G zero six T three eight seven nine, ఇది కూడా నైన్ టోటల్. టీజీ అంటే కొత్త బండి అన్నట్టు. తర్వాత దాని టైర్స్ చూడండి ఎంత కొత్తగా ఉన్నాయి అంటే చాలా న్యూ బండి ఇది. నాకు తెలిసి సిక్స్ అయి ఉండాలి, ఇది బిఎస్ సిక్స్ అంటాం కదా, బహుశా ఆ బండి ట్వెల్వ్ టైర్ బండి ఇది. ఇది కంప్లీట్ గా మొత్తం వెనకాల ఏం కాలేదు కానీ దాంట్లోపల ఇంకా ఇప్పటికీ ఫోర్ ఫైవ్ టన్స్ కంకర ఉంది. ఫ్రంట్ పార్ట్ మటుకు అసలు ఏమీ లేకుండా మొత్తం నాశనం అయిపోయిన అటువంటి పరిస్థితి ఉంది. ఇంకో విచిత్రం ఏంటో తెలుసా, ఈ బండి ఇప్పుడు ఇంజన్ ఆగిపోయింది, అంత అయిపోయింది, కానీ బ్యాటరీ రన్ అవుతూనే ఉంది ఇప్పటికి కూడా. మార్నింగ్ సిక్స్ ఫార్టీకి ఆ టైంలో ఇన్సిడెంట్ అయితే బ్యాటరీ ఇంకా ఆన్లోనే ఉంది. బ్యాటరీ ఎందుకు ఆన్లో ఉందని చెప్తున్నానంటే వెనకాల నుంచి లైట్స్ వెలుగుతున్నాయి, ఒకసారి చూడండి మీరు. లైట్స్ వెలుగుతుంటే బ్యాటరీ ఆన్లో ఉన్నట్టు. అదిగో లైట్స్ వస్తున్నాయి చూడండి, పార్కింగ్ లైట్స్ వస్తున్నాయి, అంటే బ్యాటరీ ఆన్లోనే ఉంది. మార్నింగ్ ఎప్పుడో సిక్స్ అండి, ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంత అవుతుంది టైము, ట్వెల్వ్ అవుతుంది నియర్లీ. అంటే సిక్స్ అవర్స్ అయినా కూడా బ్యాటరీ ఆన్లోనే ఉంది, అంటే కొత్త బండి అనమాట. సో అందుకే ఇంత స్ట్రాంగ్ బండి కాబట్టే అంత గట్టిగా తగిలింది. అంత గట్టిగా యాక్సిడెంట్కి రీజను స్ట్రాంగ్ బండి కాబట్టి. అదే పాత బండి అయినా లేకపోతే ఇంత స్ట్రాంగ్ బిఎస్ సిక్స్ కాకుండా ఇంత ప్రమాదం జరగకపోయేదేమో అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి.
ఇంకొకటి కంట్రోల్ కూడా కాకపోయి ఉండొచ్చు. తప్పించే ప్రయత్నంలో జస్ట్ కొంచెం ఇలా తిరిగితే చాలు కంట్రోల్ తప్పిపోతాయి అంటే ఈ బళ్ళు. ఎందుకంటే ఆ బళ్ళు నడిపే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నారు మనకు, జస్ట్ కొంచెం ఇట్లయితే బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయిందంటే పక్కకి వెళ్ళి పడిపోతుందండి. అది సేమ్ అలాగే వెళ్ళి ఆ బస్సు మీద పడిపోయినటువంటి పరిస్థితి. ఏ పార్ట్ కూడా చూడండి, ముందు ఫ్రంట్ ఈ డ్రైవర్ కూడా చనిపోయాడు, టిప్పర్ డ్రైవర్ కూడా. ఒక్క పార్ట్ కూడా కొంచెం కూడా మంచిగా లేదు, మొత్తం డ్యామేజ్ అయిపోయింది కంప్లీట్గా. ఇట్లా క్రష్ అయిపోతుంది కదా, నొక్కుకున్నప్పుడు క్రష్ అయిపోతే బస్సు అట్లాగే అయిపోయింది, ఇది అలాగే అయిపోయింది. సో నిర్లక్ష్యం కూడా ఒక రీజను, రోడ్లు విస్తరణ లేకపోవటం ఒక రీజను, తర్వాత వాళ్ళకి లైసెన్సులు ఉన్నాయా, ఏ ఏజ్లో నడిపిస్తున్నారు, వాళ్ళకి రెస్ట్ ఉందా, నైట్లో నడిపిస్తున్నారు, ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కంటిన్యూస్గా ఎన్ని నడిపించున్నారు, అప్పటి వరకు ఎంతసేపు వాళ్ళు డ్యూటీల్లో ఉన్నారు, ఇది డ్రైవర్ ఈ డ్రైవర్ కావచ్చు లేదా ఆ డ్రైవర్ కావచ్చు, ఇవన్నీ చాలా చాలా రీజన్స్ ఉంటాయి. అవన్నీ మొత్తం పోలీస్ దర్యాప్తులో తేలుతాయి. ఆ తేలిన తర్వాత ఇంకా కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇద్దరు డ్రైవర్లు లేరు, ఎవరి మీద తీసుకోవాలి? ఓనర్స్ మీద తీసుకుంటారు, టిప్పర్ ఓనర్ మీద. సేమ్ టైం అది కూడా ప్రైవేట్ బస్ అంటున్నారు, అంటే హైర్ చేసుకుంటారు కదా ఆర్టీసీ, అలాంటి బస్సు అంటున్నారు. సో ఆ బస్ కండిషన్ ఎలా ఉందో కూడా చూడాల్సింది, బ్రేక్ వేసిన వెంటనే ఎందుకు పడలేదు అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇలా చాలా రీజన్స్ ఉంటాయి, వీటన్నిటి మీద సమగ్ర దర్యాప్తు జరగాల్సి ఉంది.